పిల్లల లంచ్ బాక్స్లోకి హెల్తీగా పెట్టాలనుకున్నప్పుడు ఒక్కసారి ఈ విధంగా వేరుశనగలతో రైస్ తయారు చేయండి. హెల్తీ మాత్రమే కదండి, టేస్టీగా ఉంటుంది. లంచ్ బాక్స్ మొత్తం ఖాళీ చేసి తీసుకొస్తారు. ఇంకా దానికోసం అయితే ముందుగా ప్లేట్లో చూపించినవన్నీ మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేయండి, వాటర్ పోయకుండా. ప్రెషర్ కుక్కర్ తీసిన దాంట్లో ఆయిల్ వేసి సోంపు వేస్తున్నాను. సోంపు బాగా వేగిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కొంచెంగా కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయాలి. ఉల్లిపాయ ముక్కలు వేగేటప్పుడే కొంచెంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా వేపుతుండగా ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసిన కొబ్బరి పొడి అయితే వేస్తున్నాను. వేసి పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేయండి. ఇది కాస్త వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో కట్ చేసిన టమాటోలు, రెండు టీ స్పూన్లకి కారం వేస్తున్నాను, రెండు టీ స్పూన్లకి ధనియాల పొడి వేస్తున్నా, రుచి తగినంత సాల్ట్, కొంచెంగా పసుపు వేసి బాగా ఫ్రై చేయాలి. టమాటో బాగా మగ్గి ఈ విధంగా ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, ఈ సమయంలో ఒక కప్పు వేరుశనగలు వేస్తున్నాను. తర్వాత కొంచెంగా కొత్తిమీర వేసి బాగా ఫ్రై చేయాలి. కలిపి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అలా వదిలేయండి. రెండు నిమిషాల తర్వాత ఒకటికి ఒకటిన్నర కింద వాటర్ అయితే వేస్తున్నానండి. ఈరోజు నేను బాస్మతి రైస్ ఉపయోగిస్తున్నాను. శుభ్రంగా బాస్మతి బియ్యం కడిగి ఒక అరగంట సేపు నానబెట్టి నీళ్ళు అనేవి లేకుండా వేయాలన్నమాట. నార్మల్ రైస్ మీరు ఉపయోగించారంటే కనుక ఒకటికి రెండు గ్లాసుల కింద వాటర్ అయితే పోయండి. ఉప్పు అనేది మీ రుచి తగ్గట్లు అడ్జస్ట్ చేసి వేసి ఒకసారి కలిపి చిన్న బర్నర్లో ఎక్కువ మంట మీద ఒక విజిల్ రానిచ్చి స్టవ్ అయితే ఆఫ్ చేసేసి ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసి చూడండి. చాలా పర్ఫెక్ట్గా Peanut rice అయితే తయారైపోయింది. మీరు కూడా ట్రై చేసేయండి. ఇటువంటి ఈజీ అయిన రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవడం మర్చిపోకండి మరి.